ఆదివాసుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఏజెన్సీ ప్రాంత బంద్లో భాగంగా మంగళవారం ఉదయం ఏడు గంటలకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ఎదుట నాయకులు ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ ప్రధాన ద్వారం ఎదుట నాయకులు బైఠాయించి బస్సులను బయటకు వెళ్లనీయకుండా అడ్డుకున్నారు ఆదివాసులు ఆందోళన నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు వలస లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని జీవో నెంబర్ మూడును కొనసాగించాలని నాయకులు డిమాండ్ చేశారు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తొలగిదెబ్బ రాష్ట్ర కమిటీ తీర్పులో భాగంగా తెలంగాణ ప్రధానంగా ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి జివో నెంబర్ మూడును యథావిధిగా కొనసాగించాలి అదేవిధంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలిచ్చి గిరిశక సంపదకంగా పోరు బోర్బావులు మంజూరు చేయాలని చెప్పేసి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి బ్యాక్ ల్యాగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఆదివాసీలను ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ ఏజెన్సీకి బంధుండడం జరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి కుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే మరో పతలగాడి పోరాటాలకు కూడా మా యొక్క ఆదివాసులందరూ అందరూ కూడా సిద్ధం కాబోతున్నారు కొమ్రాంభీము బిర్సాముండ రాంజీగోండు మల్లుదొర గంటుదొర సమ్మక్క సారకాళ్ళ వారసత్వాన్ని పు వల్ల ఆదివాసులు పోరాడుతూ వస్తున్నారు అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా ఇవాళ భారత రాజ్యాంగం చదవండి ఆదివాసీ హక్కులను కాపాడండి అని ఇవాళ పోరాడినప్పటికీ కూడా వాళ్ళ మా సమస్యను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనవి కాబట్టే ఇవాళ తెలంగాణ ఏజెన్సీ బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఆదివాసీల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తొడుగుజెబ్బ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఏడల ఇవాళ మా ఊళ్ళో మా రాజ్యం అంటే మావా నాటే మావా సర్కార్ని మేము తప్పకుండా మళ్ళా రెండు వేల పదిహేడులో అయితే ఏ విధంగా అయితే పోరాటం జరిగిందో అదే పోరాటాన్ని మళ్ళీ కొనసాగించడానికి ఆదివాసీలం సిద్ధం కాబోతున్నాం తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాసేవ ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఇనుముల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మా సమస్యలను సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి చుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం